నా బలము కాకుండా లేఖనానుసారంగా వర్ణించుకునే కృపను మాకు దయచేయమని అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen. Praise the Lord, hallelujah. బాగా మీరు గమనించండి లేఖనాన్ని. దేవుడు మనిషి పట్ల కలిగి ఉన్నటువంటి ఒక ఆశని ఇక్కడ దేవుడు ఆశ అనొచ్చు, లేదా ఒక ఆజ్ఞ అనొచ్చు. మొట్టమొదటి మానవుడైనటువంటి ఆదాము గారిని హవ్వ గారిని దేవుడు ఏర్పరిచి వారికి ఇస్తున్నటువంటి మాట ఏంటిది అంటే, దేవుడు మొట్టమొదటిగా వారిని ఆశీర్వదించారు. ఎట్లనగా ఆశీర్వాదాల్లో కొన్ని కోణాలు ఉన్నాయి. మొట్టమొదటిగా ఆశీర్వాదం పొందుకోవాలంటే వారు చేయాల్సిన ఆజ్ఞ ఏంటిది అని అంటే, మీరేం చేయాలా? ఫలించి, మీరు ఫలించి. ఈ ఒక్క మాట చాలు. దేవుడు ఒక విశ్వాస జీవితం పట్ల కోరుకునేది ఏంటిది అని అంటే, వారు ఫలించాలి, వారు ఫలించాలి. దేవుణ్ణి నమ్ముకోక మునుపు ఏ రీతిగా ఉన్నామో దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత కూడా ఆ రీతిగా ఉండాలని దేవుని యొక్క ఆలోచన, ఆకాంక్ష కాదు. మొదటి దినాల నుంచి ఐదో దినం వరకు దేవుడు సృష్టిని చాలా చక్కగా చేశాడు. ఆరో దినాన్న మనిషిని ఆదాముని హవ్వగారిని చేసి దేవుడు వాళ్ళకు ఒక కమ్యూనియన్ లేదా ఒక ఆజ్ఞ ఇస్తున్నారు. అదేంటి అంటే, మీరు ఫలించండి, మీరు అభివృద్ధి పడండి, మీరు భూమిని నిండించండి, దానిని ఏలుబడి చేయండి. ప్రియ దేవుని బిడ్డలారా, నేను ఇక్కడ ఒక మాట చెప్పాలని ఆశపడుతున్నాను. ఫలించండి, అభివృద్ధి పడ అభివృద్ధి పొందండి, భూమిని నిండించండి అనే దగ్గర కామాలు ఉన్నాయా? ఒకే పదంగా అక్కడ ఉందా? కామాస్ ఉన్నాయి. కామాస్ ఉంటే ఒక్కొక్క పదము ఒక్కొక్క పదానికి వ్యతిరేకమైనటువంటి అర్థాన్ని ఇస్తుంది. అంతా ఒకే పదం కాదు. మీరు ఫలించండి అని అంటే దేవుడు ఇక్కడ ఏదో ఒక దాని గురించి ఆదిమ మానవుడైనటువంటి ఆదాము గారికి చెప్తున్నారు, ఆమె భార్య అయినటువంటి హవ్వ గారికి చెప్తున్నారు, బాబు నేను నేను తయారు చేశాను, నేను నిన్ను ఏర్పాటు చేశాను, నేను నేను నా పోలిక చొప్పున, నేను నా స్వరూపం ముందు నా అవయములాగా కాదు కానీ ఆ స్వరూపం అంటే ఈరోజు చాలామంది స్వరూపం అనడానికి రూపం అనడానికి చాలా వ్యత్యాసం ఉంది. స్వరూపం అంటే ఏంటిది? కంటికి కనిపించని ఒక రూపం స్వరూపం. రూపం అంటే భౌతిక రూపం. బాగా చూడండి, ఇప్పుడు నేనున్నాను, నాకు ఒక కుమారుడు, నాకు ఒక కొడుకు లేదా కూతురు ఉన్నారనుకోండి. నేను ఎక్కడో అమెరికాలో ఉన్నాను, నా కూతురు ఎక్కడో ఇండియాలో ఉంది. చాలా ఏజ్ గ్యాప్ మాకుంది, లేదా చాలా సంవత్సరాలు మేము కలుసుకోలేదు. కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత నేను ఇండియాకు వచ్చిన తర్వాత నేను ఏదైతే చేస్తున్నానో నా కూతురు అదే చేసింది అనుకోండి, ఏమంటారు? అచ్చం నువ్వు మీ నాన్నలాగా చేస్తున్నావు అని అంటారా లేదా? ఈ అచ్చం ఎవరి పోలిక? వాళ్ళ నాన్న పోలిక. అంటే నాకంత హెయిర్ ఉందని అర్థమా?
స్త్రీల ఆకారంలాగా నాకుందని అర్థమా? స్వరూపం అంటే దేవుడికి రూపం ఉంది, దేవుడికి ఒక ఆకారం ఉంది, ఆ ఆకారంలో మనల్ని చేశారని కాదు, దేవుని ఆలోచన ప్రకారం. బాగా ఆలోచించండి, దేవుడు కేవలం మనుషులకి మాత్రమే ఆలోచించగలిగినటువంటి జ్ఞానాన్ని ఇచ్చాడు. అదే దేవుని స్వరూపం. దేవుడు ఆలోచిస్తాడు, అదే ఆలోచన మనుషులకు ఉన్నాయి. జంతువులు ఆలోచిస్తాయా? ఆలోచించు. కొన్ని కొన్ని రకాలైన కీటకాలు ఉన్నాయి, అవి ఆలోచిస్తాయా? ఆలోచించు. కానీ దేవుడు మనిషికి మాత్రమే ఆలోచన ఇచ్చాడు అంటే ఆయన స్వరూపం అనంటే ఆయన రూపం, ఆయన ఆకారం కాదు, ఆయన ఆలోచన ప్రకారం మనిషిని చేశాడు. మనిషిని చేసి మాట్లాడుతున్న మొట్టమొదటి మాట ఏంటిది అంటే మీరు ఫలించండి. ఒకసారి ఆదికాండం తొమ్మిదో అధ్యాయం ఒకటో వచనం చదవండి. అక్కడ కూడా ఇదే మాటలు ఉంటాయి. నోవాహు గారితో మాట్లాడతారు.
మరియు దేవుడు నోవాహును అతని కుమారులను ఆశీర్వదించి, మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నిండుకొనుడి.
మరియు దేవుడు నోవాహును ఆశీర్వదించి ఫలించి అభివృద్ధి పొంది భూమిని నిండింపు నింపు చాలండి, నిండింపుడు చాలండి. కొద్ది నిమిషాలు నా వైపు శ్రద్ధగా చూడండి. మొట్టమొదటి మనిషి అయినటువంటి ఆదాము గారితో దేవుడు మాట్లాడుతున్నాడు, మీరు ఫలించండి. మరలా రెండవ మనిషి అనగా జలప్రలయం అయిపోయిన తర్వాత నోవాహు గారితో దేవుడు మాట్లాడుతున్నాడు, బాబు నోవాహు మీరు ఫలించండి, మీరు ఫలించాలి. ఇదే సృష్టి క్రమం. మిమ్మల్ని ఫలించుట కొరకే నేను ఏర్పాటు చేశాను. మొట్టమొదటిగా ఏమన్నారనంటే మీరు ఫలించండి. చాలామంది వక్తలు మాట్లాడే మాట ఏంటిది అంటే ఫలించండి అని అంటే ఆ ఫలం ఏంటిది అని అంటే మారు మనసుకు తగిన ఫలం. యోహాను సువార్తలో దైవజనుడు యోహాను గారు అంటారు కదా, మీరు మారు మనసుకు తగిన ఫలము ఫలించండి అని అంటారు కదా, విన్నారు ఎప్పుడైనా? మారు మనసుకు తగిన ఫలం మీరు ఫలించండి అని దేవుడు ఇక్కడ చెప్తున్నాడు అని చాలామంది వక్తలు అన్నారు. కానీ నేను అంటాను, మారు మనసు ఎవరికి అవసరం అండి? మారు మనసు ఎవరికి అవసరం? ఒక పాపికి మారు మనసు అవసరం. ఒక పాపములో బ్రతికినటువంటి వ్యక్తికి మారు మనసు అవసరం. అయితే మారు మనసుకు తగిన ఫలం ఫలించమని దేవుడు ఇక్కడ చెప్పట్లేదు. ఆదాములో తయారు చేసిన నాట ఏదైనా పాపం ఉందా? హవ్వగారులో ఏదైనా పాపం ఉందా? లేదు. జలప్రలయం అయిపోయిన తర్వాత నోవాహు గారు నోవాహు గారులో ఏమన్నా పాపం ఉందా? వాళ్ళ కుటుంబంలో పాపం ఉందా? పరిశుద్ధులు కాబట్టే వాళ్ళు జలప్రలయంలో నుంచి త్రప్పించబడ్డారు. కాబట్టి ఇక్కడ దేవుడు ఏ ఫలం గురించి మాట్లాడుతున్నాడు, ఏ ఫలం ఫలిస్తే ఆయన సంతోషపడతాడని నేను ఆలోచించినప్పుడు, అసలు ఫలం అంటే భౌతికంగా మన దృష్టిలో ఏంటి?
ఫలించడం అంటే ఏంటి? కొద్ది నిమిషాలు సరదాగా మాట్లాడుకుందాం. చాలామంది విశ్వాసులు అనే మాట ఫలం అంటే ఏంటి అని అంటే, ఓ పెద్ద ఇల్లు, ఓ చిన్న కారు, ఓ చక్కటి బ్యాంక్ బ్యాలెన్స్ ఉంటే మా జీవితం ఫలించిందండి, మా జీవితం ఏమైంది, ఫలించింది, మా జీవితం అభివృద్ధి పొందిందని చాలామంది మాట్లాడతారు. మరికొందరు అంటారు, నా ఒంట్లో ఏ రోగం లేకుండా, నేను అసలు హాస్పిటల్కి వెళ్లకుండా, ఏదో ఇయర్లీ వన్స్ నా మెడికల్ చెకప్కి తప్ప నాకు ఏ రోగం రాకుండా, నేను ఏం మెడికల్కి పోకుండా, నా దేవుడు నాకు చక్కటి ఆరోగ్యం ఇస్తే నాకు అదే చాలండి, నాకు అదే ఫలింపు, నాకు అంతకు మించి ఫలింపు ఏం అవసరం లేదు అనేవాళ్ళు లేరా? ఇంకొకరు ఉంటారు, అప్పులు పాలైపోయిన కొందరు ఉంటారు. వారు అంటారు, నాకు ఈ అప్పులు తీరిపోతే చాలండి, నాకు ఈ అప్పులు తీరిపోయి అసలు అప్పు నాకు లేకుండా తిన్నా తినకపోయినా ప్రశాంతంగా ఉంటాను, నా జీవితంలో నేను ఫలించానని నాకు ఎప్పుడు అనిపిస్తుంది అని అంటే, నాకు అసలు అప్పు లేకుండా ఉంటే చాలు, నేను అప్పుడే ఫలించానని చాలామంది మాట్లాడుతూ ఉంటారు. అవునా కదా? చాలామంది జీవితంలో భౌతికంగా ఫలింపు అంటే ఇదే, డబ్బు సంపాదించుకోవాలి, ఇల్లు సంపాదించుకోవాలి, డబ్బు కూడబెట్టుకోవాలి, ఆస్తులు కొనుక్కోవాలి, పిల్లలు బాగా చదవాలి, పిల్లలకి మంచి పెళ్ళిళ్ళు అవ్వాలి, పిల్లలు మంచి వ్యాపారంలో ఉండాలి, ఈ లోకంలో అందరూ ఏమైపోయినా సరే నా కుటుంబము పై స్థాయిలో ఉండాలి, నా కుటుంబం ఆర్థికంగా బలంగా ఉండాలి, నా కుటుంబము సామాజికంగా బలంగా ఉండాలి అని అనుకోవటమే చాలామంది ఏమంటారు, ఫలింపు అని అంటారు. కానీ దేవుడు ఆ ఏదైనా తోట తయారు చేసినప్పుడు వాళ్ళకి ఏమైనా కొదువు ఉందా? వాళ్ళు పనిచేయాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఏ డబ్బు సంపాదించుకోవాల్సిన అవసరం లేదు. దేవుడు ప్రతి చల్లపూట దేవుడు వారితో మాట్లాడుతున్నాడు. ప్రతి సాయంత్రం వచ్చి దేవుని యొక్క జ్ఞానాన్ని వాళ్ళకి ఇస్తున్నారు, దేవుని యొక్క ఆత్మని వాళ్ళకు పంచుతున్నారు. ఏ ఏ దానికి ఏ పేరు పెట్టాలో, ఏ రీతిగా బ్రతకాలో, ఏ రీతిగా సంసారం చేసుకోవాలో బహుశా చెప్పి ఉండొచ్చు. కానీ ఇన్ని చెప్పిన దేవుడు ఆదాముతో మాట్లాడుతున్నాడు, మీరు ఫలించాలి. మొట్టమొదటిగా విశ్వాసులుగా పిలువబడుతున్న మనము ఫలింపులోనికి రావాలి. అదే ఫలం తెలుసా? భౌతిక సంబంధంగా ఈ లోకంలో మనం ఫలించడం కాదు. భౌతిక సంబంధంగా ఈ లోకంలో మనం డబ్బులు సంపాదించుకోవటం కాదు. ఈ లోకంగా మనం ఏదో మిగిల్చుకోవటం, సంపాదించుకోవటం, ఖర్చు పెట్టుకోవటం కాదు. కానీ దేవుని దృష్టికి ఫలింపు అనేది ఒకటి వ్యత్యాసంగా ఉంది, ఒకటి వేరుపరచబడి ఉంది. ఆ ఫలింపు ఏదో మనం తెలుసుకోవాలి. ఇది ఈరోజు దేవుని యొక్క ఆశ. మొట్టమొదటి మనిషి అయిన ఆదాముని అదే కోరాడు. ఆ తర్వాత జలప్రలయం అయిపోయిన తర్వాత నోవాహుని అదే కోరాడు. యోహాను సువార్త పదిహేను అధ్యాయంలో బాబు మీరు ఫలించాలి అని నూతన సంఘంగా పిలువబడుతున్న సార్వత్రిక సంఘంగా ఉన్న మనల్ని దేవుడు అదే అడిగాడు. What is that fruitful? ఆ ఫలభరితం అసలు ఏంటి?
విశ్వాసులుగా మనం ఎప్పుడైనా ఆలోచించామా? ఫలించాలి, ఫలించాలి, ఫలించాలని చాలామంది వక్తలు వాక్యాలు బోధించారు. అసలు ఆ ఫలం ఏంటిదో ఆలోచించారు ఎప్పుడైనా? ఏ ఫలము ఫలిస్తే ఏమండి, ఏ ఫలము ఫలిస్తే మనము దేవునికి దగ్గరగా ఉంటాం. అసలు మనం ఫలించటం ఏంటి? మనం ఏమైనా చెట్లుమా? మనం ఏమైనా పుట్టలమా? లేదా ఈ లోకంలో దేవుడు ఏమైనా మనం నాటాడా అని అంటే, ఆ దైవజనుడైన పౌలు ఓ మాట రాస్తాడు కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో, ఆ మూడో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఒక మాట ఉంటుంది, చదవండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం తొమ్మిదో వచనం.
మేము దేవుని జతపనివారమై ఉన్నాము, మీరు దేవుని వ్యవసాయమును దేవుని గృహమునై ఉన్నారు.
చాలండి. మేము దేవుని జత పనివారమై ఉన్నాము, మీరు దేవుని వ్యవసాయమునై ఉన్నారు. దేవునికి ఏమై ఉన్నాము? వ్యవసాయమై ఉన్నాము. ఇప్పుడు వ్యవసాయం అంటే పొలము కదా. పొలములో ఇప్పుడు మనం ఏం చేయాలి? ఫలించాలి. మనం అడుక్కుంటే మేము మనుషులం కదండి, మేము ఎలా ఫలిస్తామని అంటే పౌలు మాట్లాడుతున్నాడు, మీరు మనుషులు మాత్రమే కాదు, మీరు దేవుని చేతి పని అయి ఉన్నారు. దేవుని చేత ఏర్పాటు చేయబడినటువంటి మనుషులై ఉన్నారు. దేవుని చేత నిర్మింపబడినటువంటి ఒక వనము వలె, ఒక కుటుంబము వలె మీరు ఏర్పాటు చేయబడ్డారు కాబట్టి మీరు ఫలించాలి. అయితే ఈరోజు ఏ ఫలము మనం ఫలించాలి? దైవజనుడు మోషే గారు రాశారు ఈ మాట. మోషే గారు ధర్మశాస్త్రాన్ని రాశారు, దీన్ని తోరా అని అంటారు, మనకు తెలుసు. ఈ మోషే గారు ఈ జ్ఞానాన్ని మనం క్రాక్ చేయాలంటే అసలు ఏ ఫలము ఫలించాలో మనం పౌలు భక్తుడిని అడిగితే చాలా కూలంకషంగా, చాలా నీట్గా ఆయన వివరిస్తాడు. అదే కొరింథీయులకు రాసిన సారీ ఆ రోమీయులకు రాసిన పత్రిక, దైవజనుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఇరవై రెండవ వచనం.
అయినను ఇప్పుడు పాపము నుండి విమోచింపబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటయే ఫలము.
అయినను ఆ, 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 ఆ మాట అండర్లైన్ చేసుకోండి. పరిశుద్ధత కలుగుటయే ఏమంట? ఫలము. ఇప్పుడు చెప్పండి, మనము ఫలించాలి, మనము ఫలించాలి అని ఆదాము గారితో దేవుడు మాట్లాడాడు, అలాగే నోవాహు గారితో దేవుడు మాట్లాడాడు. అయితే ఏ ఫలము ఫలించాలి అని ఒక క్రైస్తవులుగా మనము దేవుడిని అడిగితే పౌలు భక్తుడి ద్వారా మనతో సమాధానం చెప్తున్నాడు. మీరు లోకములో నుంచి వేరుపరచబడి, లోకములో నుంచి మీరు సపరేట్ చేయబడి, లోకములో నుంచి తృణీకరించబడిన తర్వాత పరిశుద్ధత అనేది మనకేమై ఉండాలి? ఫలము. అంటే ప్రియ దేవుని బిడ్డలారా, మనము పరిశుద్ధులుగా మార్చబడటమే, పరిశుద్ధులుగా పిలువబడటమే మనకు ఫలము. అయితే దాని అంతము నిత్య జీవమని ఆ కింద మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఈ మాట మీరు బాగా వినండి.
ఆదాము గారితో దేవుడు ఏం ఫలించమని చెప్పాడు? నేను మిమ్మల్ని ఏర్పాటు చేశాను, నేను మిమ్మల్ని నా పోలికలో నా స్వరూపంలో మిమ్మల్ని తయారు చేసి ఏదైనా తోటలో పెట్టాను. అయితే ఇప్పుడు మీరు ఏం చేయాలో తెలుసా? మీరు పరిశుద్ధంగా ఏమవ్వాలి? పరిశుద్ధంగా బ్రతకాలి. మీరు ఎలా బ్రతకాలి? ఏదైనా తోటలో మీరు పరిశుద్ధంగా నివసించాలి. ఈ ఏదైనా తోట పరిశుద్ధంగా పిలువబడుతుంది. ఈ ఏదైనా తోట సాక్షాత్తు దేవుడిని పిలువబడుతున్న దేవుడైన నా చేత ఏర్పాటు చేయబడింది. కాబట్టి దీనిలో ఉన్న మీరు ఎలా ఉండాలి? పరిశుద్ధులై ఉండాలి. నోవాహు గారితో కూడా చెప్పింది అదే, మీరు ఫలించండి అని అంటే ఈ లోకంగా ఏదో డబ్బుని మీరు ఫలించండి అని కాదు. ఈ లోకంగా మీరు ఏదో ధనాన్ని సంపాదించి అదే మీకు ఫలముగా ఉండాలి అని కాదు. ఈ లోకంలో ఏదో వెండి బంగారాలని మీరు సంపాదించి ఆ బంగారమే నా జీవితానికి ఫలమండి, ఇదే నాకు దేవుడిచ్చిన ఆస్తి అని చెప్పడానికి మీకు వీలు లేదు. మీరు ఏది ఫలించాలో తెలుసా? లోకానికి వేరుపరచబడి పరిశుద్ధత అనే ఫలం మీరు ఫలించాలి. మనం పరిశుద్ధంగా ఉండటమే దేవుడు కావాల్సిన కోరిక. దేవుడు క్రైస్తవ విశ్వాసిగా ఈరోజు మనల్ని ఫలించండి అని దేవుడు అడిగితే ఏం ఫలించాలి ప్రభువా? ఏ విధంగా ఫలించాలి? అసలు ఫలించటం అంటే ఏంటి అని మనం అడిగితే దేవుడు అంటాడు, మీరేం కానుకలు తేనవసరం లేదబ్బా, మీరేం విస్తారంగా ధనాన్ని సేవకుడికి కానీ మందిరానికి కానీ మీరు విస్తారంగా పోగియాల్సిన అవసరం లేదు. దేవుణ్ణి నమ్ముకున్న మీరు మొట్టమొదటిగా లోకములో నుంచి వేరుపరచబడి, పాపములో నుంచి వేరుపరచబడి, ఈ లోక ఆశలలో నుంచి మీరు వేరుపరచబడి, ఈ లోక కోరికల్లో నుంచి వేరుపరచబడి పరిశుద్ధంగా మీరు బ్రతికితే చాలు. అదే దేవునికి ఇష్టమైన ఫలము. Praise the lord. దేవుడు మనల్ని ఫలించండి, మీరు ఫలించండి అని అనేక సందర్భాల్లో మాట్లాడితే, ఫలించడం అంటే చాలామంది అంటారు, సంఘానికి ఒక నాలుగు వేలు కానుకిస్తే నేను ఫలించానండి, ఒక అర్ధ గంట ప్రార్థన ఎక్కువసేపు చేస్తే నా జీవితం ఫలభరితంగా ఉంది. ఎవరైనా సేవకులు సువార్త చేస్తే ఆ సువార్తలో పాలిభాగస్తులుగా మనం ఉండి ఒక వాయిద్యం వాయిస్తేనో ఒక పాట పాడితేనో చాలామంది అంటారు, అబ్బా మా అబ్బాయి జీవితం ఫలభరితంగా ఉందండి, దేవుడు ఫలించే కొమ్మగా మా వాడిని చేసేసాడు అని అనేక సందర్భాల్లో మనం మాట్లాడతాం. కానీ దేవుని జ్ఞానాన్ని ఎరిగిన పౌలేమంటాడు అని అంటే, పాపములో నుంచి వేరుపరచబడి, లోకములో నుంచి వేరుపరచబడి పరిశుద్ధత మనం కలిగి ఉండటాన్ని దేవుడు ఫలంగా గుర్తిస్తాడు. ఈ ఫలం మనలో ఉందా? మొట్టమొదటిగా మనం ఏం చేయబడాలి అంటే లోకంలో నుంచి వేరుపరచబడాలి. ఫలించండి, ఆ తర్వాత మీకేమొస్తుంది? అభివృద్ధి వస్తుంది. ఎప్పుడైతే మనిషి ఫలిస్తాడో, ఎప్పుడైతే మనుషులు ఫలభరితమైన జీవితాన్ని జీవిస్తాడో దాని తదుపరి దేవుడు అభివృద్ధి ఇస్తాడు. ఫలింపు లేకుండా, ఫలభరితమైన జీవితం లేకుండా, ఫలించేటి కొమ్మగా మనం లేకుండా ప్రియ దేవుని బిడ్డలారా, మన తర్వాత స్టెప్ అభివృద్ధి మనకు రాదు. చాలామంది మనం ఏమనుకునేది ఏంటంటే, మనం ఫలించకపోయినా పర్లేదండి, నాకు అభివృద్ధి వచ్చేయాలి. చర్చికి వెళ్ళటమే ఫలింపు చాలామంది జీవితంలో. మోకాళ్ళేసి ప్రార్థన చేయటమే చాలామంది జీవితంలో ఫలింపు.
ఫలింపు లేకపోతే ఏమవుతుంది అంటే అభివృద్ధి జరగదు. దావీదు జీవితంలో జరిగింది అదే కదా. బత్షెబతో పాపం చేశాడు అంటే ఆయనకు ఉండాల్సిన ఫలింపు ఏమైపోయింది? పోయింది. ఆయన జీవించాల్సిన పరిశుద్ధత అనే జీవితం ఎప్పుడైతే కోల్పోయిందో తరువాత జరగవలసిన అభివృద్ధి జరగటం లేదు. అన్నీ ఆయనకి వ్యతిరేకంగా జరుగుతున్నాయి. ఎప్పుడైతే ఆదాము ఏదైనా తోటలో పాపం చేశాడో ఫలించండి అన్న ఆ మాటను ఎప్పుడైతే ఆయన విడిచిపెట్టి ఫలింపు లేకుండా బ్రతికాడో అభివృద్ధి ఉందా ఆయన జీవితంలో? నువ్వు కష్టం చేస్తావు, నువ్వు ఎంతో కష్టపడతావు, నీ చెమట కారుస్తావు, మరలా చెమటనే తింటావు. ఎందుకు తెలుసా? ఈ భూమిలో ఉన్న సారము పోయింది. నువ్వెంతైనా కష్టపడు, నువ్వెంతైనా భక్తి చేయి, నువ్వెంతైనా ప్రార్థన చేయి, నువ్వెంతైనా విస్తారంగా కానుకలు ఇవ్వి, కానీ నీలో ఉండాల్సిన పరిశుద్ధత ఎప్పుడైతే పోయిందో దేవుడు ఇవ్వవలసిన అభివృద్ధి కూడా దూరం అయిపోతుంది. మనకు భక్తులే మాదిరిగా ఉన్నారు. ఆదాము గారి జీవితంలో పరిశుద్ధత కోల్పోయిన తర్వాత ఏదైనా తోటలోంచి గెంటి వేయబడ్డాడా లేదా? ఎప్పుడైతే నోవాహు పరిశుద్ధత కోల్పోయాడో, ద్రాక్షారసం తాగి తన ఒంటి మీద బట్టలు కూడా లేకుండా పడుకుని ఉన్నాడో, తన సొంత కడుపును పుట్టిన కుమారుల చేత దూషింపబడ్డాడా లేదా? నిందించబడ్డాడు, అవమానించబడ్డాడు. దేనికి తెలుసా? దేవుడు ఫలించమని మందిరంలోనికి పిలిచారు విశ్వాసులని. దేవుడు మీరు పరిశుద్ధంగా బ్రతకండి అని ఏదైనా తోటలో ఆదాము గారిని వేశారు. వీళ్ళు పరిశుద్ధులను చూసి నోవాహు గారి కుటుంబాన్ని పాపములో నుంచి వేరుపరచబడి త్రప్పించాడు. ఏ పరిశుద్ధత చూసి అభివృద్ధి ఇచ్చాడో, ఏ పరిశుద్ధత చూసి ఆశీర్వాదాన్ని ఇచ్చాడో, ఏ ఫలింపు జీవితాన్ని చూసి మన జీవితంలో దేవుడు అనేక గొప్ప కార్యాలు చేశాడో, when you lost that holiness, ఎప్పుడైతే ఆ పరిశుద్ధత మనం కోల్పోతామో తర్వాత రావాల్సిన అభివృద్ధి రాకుండా ఆగిపోతుంది. ఎందుకంటే ఈరోజు అనేక మంది కుటుంబాలు ఏడవట్లేదంటారా? భక్తిలో బాగా బ్రతికిన కుటుంబాలు, భక్తులో విస్తారమైన ఆశీర్వాదాలు చూసిన కుటుంబాలు, ప్రార్థన చేస్తే దయ్యాలు సైతం లోబడినటువంటి సేవకులు ఈరోజు ఎలా అయిపోయినారు అనేక మంది. దేనికి తెలుసా? ఫలించాల్సిన వారు ఫలించకుండా ఎప్పుడైతే ఆగిపోతారో దేవుడు ఇవ్వవలసిన అభివృద్ధి ఇవ్వకుండా ఆపేస్తాడు. Praise the Lord. అయితే దేవుడు లేఖనం ద్వారా మాట్లాడుతున్నాడు. ఆది కాండంలో ఫలించాలి అన్న ఆ మాటకి దైవజనుడైన పౌలు అంటున్నాడు, మీరు పరిశుద్ధంగా బ్రతుకుటయే దేవుడికి అంగీకారమైన పరిశుద్ధ ఫలము. మనం పరిశుద్ధంగా బ్రతకాలి అని అంటే మొట్టమొదటిగా ఒకటి చేయాలని పౌలు అంటున్నాడు, లోకంలో నుంచి వేరుగా మనం బ్రతకాలి. లోక ఆశల్లో నుంచి మనం వేరుగా మనం బ్రతికి చూపించాలి. లోక కోరికలు, లోక అలవాట్లు, లోకానికి సంబంధించిన ఏదైనా సరే మన జీవితంలో ఉండకూడదు. ఎప్పుడైతే లోకాన్ని మనం వెలివేస్తామో అప్పుడే పరిశుద్ధత మనలో వస్తుంది. పరిశుద్ధత మనలో రావాలని అంటే ఒక గంట సేపు ప్రార్థన చేస్తే పరిశుద్ధత రాదు.
పరిశుద్ధంగా మనం బ్రతకాలి అని అంటే ఒక అర్ధగంట నిలువు మోకాళ్ళు వేసి దేవుని సన్నిధిలో కన్నీళ్లు విడిస్తే మనకు పరిశుద్ధత రాదుగాక రాదు. పరిశుద్ధంగా మనం ఉండాలి అని అంటే దేవుని సేవకుని ఇంటికి పిలిచి కానుకలతో సత్కరిస్తే పరిశుద్ధత రాదు. లోకాన్ని ఎప్పుడైతే మనం వెలివేస్తామో, లోకాన్ని ఎప్పుడైతే మనం తృణీకరిస్తామో, లోకంలో నుంచి ఎప్పుడైతే మనల్ని మనము చంపేసుకుంటామో, చంపివేయబడ్డ వాడికి వచ్చేదే పరిశుద్ధత. ఆ పరిశుద్ధత అనే ఫలము ఎంతవరకు ఉంటుంది అని అంటే దాని అంతము ఎంతవరకు? నిత్య జీవము వరకు ఆ పరిశుద్ధత మనలో ఉంటుంది. పరిశుద్ధత మనం కలిగి ఉంటే, పరిశుద్ధమైన జీవితం మనం జీవిస్తే, దేవుడు మాట్లాడుతున్నాడు, మనము ఫలించాలి అని అంటే, లేదా మనం అభివృద్ధి పడాలి అని అంటే, ఈ లోకాన్ని మనం ఏలుబడి చేయాలంటే దేవుడు ఇచ్చిన మొట్టమొదటి ఆజ్ఞ మనము పరిశుద్ధులుగా ఉండాలి. పరిశుద్ధులుగా ఉండాలి అని అంటే దానికి కీవర్డ్ ఏంటి అని అంటే మనం లోకాన్ని విసర్జించాలి. Praise the lord. పరిశుద్ధులుగా మనం బ్రతకాలి అని అంటే లోకంలో ఉన్న ప్రతి ఆజ్ఞని మనం ఏం చేయాలి, లేదా లోకంలో ఉన్న ప్రతి కోరికని ఏం చేయాలి, లోకంలో ఉన్న ప్రతి స్నేహితుడిని ఏం చేయాలి? ఓ మాటలో చెప్పాలంటే వాళ్ళని వెలివేసేయాలి. మనం బ్రతకాలనంటే పరిశుద్ధులతోనే మనం సహవాసం చేయాలి. మనం బ్రతకాలి పరిశుద్ధంగానంటే ప్రాముఖ్యంగా లోకం. లోకం అంటే ఏమని చెప్పుకున్నామమ్మా అంతకుముందు యోహాను సువార్తలో? మొదటి యోహానులో లోకం అంటే ఏముంది? లోకములో ఉన్నదంతయు ఒకటే, అది శరీరాశయు, నేత్రాశయు, జీవపు డంబము. లోకంలో మనము వేరుపరచబడాలంటే ఈ మూడు మనం ఎప్పుడైతే తృణీకరిస్తామో, ఈ మూడిట్లోంచి ఎప్పుడైతే మన జీవితాన్ని మనకు మనముగా వ్యతిరేక లేదా వ్యతిరేకపరుచుకుంటామో, మనం వేరుపరచబడి జీవిస్తామో, ఆ వేరు చేసుకున్న వాడి జీవితానికి వచ్చే ఫలమే పరిశుద్ధత. ఆ ఫలము అంతము నిత్య జీవము వరకు ఉంటుంది. ఈ లోకంలో మనం డబ్బు సంపాదించుకుంటే అది మరలా పోతుంది. ఈ లోకంలో మనం ధనాన్ని సంపాదించుకుంటే అది మధ్యలో పోయిన వారు లేరా? ఎంతోమంది వ్యాపారం చేసిన వారు, కొన్ని కోట్లకి పడగలెత్తిన వారు, ఆ పడగలెట్టలే తెలియదు, ఆ డబ్బులు ఎట్టలే తెలియదు. ఎంతో డబ్బు సంపాదించిన వారు ఈరోజు అడుక్కునే స్థితిలో ఉన్నారు. ఎంతోమంది అడుక్కునే స్థితిలో ఉన్నవారు ఈరోజు కొన్ని కోట్లకు పడగలెత్తిన వారు. నన్ను దేనికి తెలుసా? వాళ్ళు డబ్బు కాదు వారిని ఫలింపుని నిశ్చయించేది. ధనము ఎవరికి స్థిరంగా ఉండదు, ధనము ఎవరికి స్థిరంగా నిలబడదు. మనిషికి స్థిరత్వాన్ని ఇచ్చేది ఏంటో తెలుసా? అది పరిశుద్ధత. Praise the lord. తన సొంత అన్నదమ్ముల చేత తృణీకరించబడిన యోసేపు గారు ఒక దేశానికి ప్రధానమంత్రి అయ్యారు, లేదా ఒక కుటుంబానికి యజమాని స్థాయిలోనికి వెళ్ళాడు. అది స్థిరంగా ఉందా? లేదు. చెరసాల్లోకి వెళ్ళాడు. ఆ చెరసాల్లో ఉన్నటువంటి అతను మరలా ఆ రాజ్యానికి ప్రధానమంత్రిగా మార్చబడ్డాడు. అది స్థిరంగా ఉందా? ఆయన ఎప్పుడైతే చనిపోయాడో ఆయన ఇంటి పేరుతో ఉన్న వారందరినీ దాసులుగా మార్చబడ్డారు.
కానీ ఆయన స్థిరంగా నిలబడింది ఏంటిది? పరిశుద్ధత. అది ఎంతవరకు నిలబడింది? ఆయన దేవుని రాజ్యములో నిలబడినంత మటుకి ఆ పరిశుద్ధత ఆయనలో ఉంది. అయితే నేను అంటాను, ఈ పరిశుద్ధత మనం ఎవరి కోసం ఫలించాలి? ఈ పరిశుద్ధత వల్ల మనం డబ్బు సంపాదించుకోలేము. ఈ పరిశుద్ధత వల్ల మనకు ఆస్తి రాదు. ఈ పరిశుద్ధత వల్ల మనకు అంతస్తు రాదు. ఈ పరిశుద్ధంగా మనం బ్రతికామనంటే మన ఇంటి పక్కన వాళ్ళు కూడా మనల్ని కేతా చేస్తారు, మనల్ని ఎద్దేవా చేస్తారు, మనల్ని ఎగతాళి చేస్తారు. చాలామంది క్రైస్తవులతో మనం అన్నాం అనుకోండి, మేము పలానా దగ్గరికి రావాలంటే వాళ్ళు అనే మాట ఏంటో తెలుసా? నేను కూడా చర్చికి వెళ్తున్నాను కదా, నేను వెళ్తున్నాను అక్కడికి, మీరు ఎందుకు రారు అంటే మేము పరిశుద్ధులం కదా, అంటే మేము దేవుని బిడ్డలం కదా, అంటే మేము యేసయ్యని నమ్ముకున్న వాళ్ళం కదా, మీరు ఒక్కరైనా పరిశుద్ధులు అని దేవుని కొరకు నిలబడిన వారిని, దేవుని బిడ్డలని పిలువబడిన వారే ఈరోజు హేళనగా మాట్లాడిన వారు ఉన్నారు. కానీ బాగా ఆలకించండి, పరిశుద్ధంగా మనం బ్రతకాల్సింది మన కోసం కాదు. పరిశుద్ధంగా మనం ఎందుకు బ్రతకాలని దైవజనుడు అంటాడంటే, అదే రోమీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయం నాలుగో వచనం ఒకసారి చదవండి. రోమీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయం నాలుగో వచనం.
కావున నా సహోదరులారా, మనము దేవుని కొరకు
కావున నా సహోదరులారా, మనము దేవుని కొరకు ఫలమును ఫలించున్నట్లు, ఆ మాట అండర్లైన్ చేసుకోండి.
ఫలమును ఫలించినట్లు
మనము దేవుని కొరకు పరిశుద్ధంగా ఫలించుటకు మృతులలో నుండి లేపబడిన క్రీస్తు అను ఆ వేరొకరిని చేరుటకై మీరును ఆయన శరీరము ద్వారా
మృతులలో నుండి లేపబడిన క్రీస్తు అను మీరును ఆయన ధర్మశాస్త్రము
ధర్మశాస్త్రము విషయమై మృతులైతిరి. అమ్మ నా వైపు చూడండి కొద్ది నిమిషాలు. ఈ ఫలించటం అని అంటే పరిశుద్ధంగా బ్రతకటం అని అయితే, ఈ పరిశుద్ధంగా బ్రతికితే మనకు వచ్చేది ఏంటి? అసలు ఎవరి కొరకు ఈ లోకంలో మన కోరికల్ని, ఈ లోకంలో మన ఆశలని, ఈ లోకంలో మనకున్నటువంటి సంతోషాలని చంపుకొని మనం పరిశుద్ధంగా బ్రతకాలి అంటే దేవుని కొరకు మనం పరిశుద్ధంగా బ్రతకాలి. మనల్ని ఏర్పాటు చేసిన దేవుని కొరకు మనం పరిశుద్ధంగా బ్రతకాలి. మనల్ని లోకములో నుంచి పిలిచినటువంటి ఆ దేవాతి దేవుని కొరకు ఈ లోకంలో ఆయనకి సాక్షులుగా మనం పరిశుద్ధులంగా బ్రతకాలి. పాపము చేయని వారిగా బ్రతకాల్సింది మన కోసం కాదు, మనం దేవుని కోసం బ్రతకాలి. అయితే మనం పరిశుద్ధులుగా బ్రతకటం వలన రెండు ఉపయోగాలు ఉన్నాయని దైవజనుడు అంటాడు. మొట్టమొదటిది ఏంటిది అంటే, పరిశుద్ధంగా బ్రతికితే క్రీస్తు అనే వేరే ఒకరిని చేరటానికి ఈ పరిశుద్ధత మనకు సహాయం చేస్తుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో పన్నెండో అధ్యాయం పద్నాలుగు వచనంలో ఉంటుంది, పరిశుద్ధత లేకుండా ఏ ఒక్కరు ప్రభువుని చూడలేరు, చూడరు, చూడటానికి వీల్లేదు. ఈ లోకంలో మనము మరణించిన తరువాత, ఈ లోకంలో మనం మృతి పొందిన తర్వాత ఆ వేరొక క్రీస్తు లేదా ఆ దేవుణ్ణి మనం చేరుకోవాలని అంటే, ఆ దేవుణ్ణి మనం పాలుభాగస్తులుగా దేవునితో మనం ఉండాలి అంటే మనకు ఉపయోగపడేది ఈ లోకంలో మనం చేసిన ప్రార్థన కాదు.
ఆ దేవుడిని మనం చేరుకోవాలి అంటే ఈ లోకంలో మనం సంపాదించిన డిగ్రీల ద్వారా మనం దేవుణ్ణి ఎవరో చేరుకోలేరు. చేరుకుంటారా? నాకు ఒక వంద కోట్లు ఉన్నాయండి, నేను దేవుని రాజ్యానికి వెళ్ళిపోతాను అని అన్నవారు ఎవరైనా ఉన్నారా? లేదా నేను ఒక వంద సంఘాలు కట్టానండి, ఈ సంఘాలను ఆధారం చేసుకొని నేను దేవుని రాజ్యంలోకి వెళ్ళిపోతాను అని ఏ సేవకుడైనా చెప్తాడా? నేను సేవకుడిని ప్రేమించానండి, అనేక మంది అనాథలని ఆదరించాను, వాగ్దానుసారంగా నేను బ్రతికాను, కానీ ఏదో చిన్న చిన్న పాపాలు ఉన్నాయి, పాపాల కంటే ఎక్కువ నేను దేవుని కోసం బ్రతికాను, నేను పరలోకానికి వెళ్ళిపోతానని అంటే పరలోకానికి వెళ్ళిపోతారా? దేవుని లేఖనం క్లియర్ కట్గా చెప్తుంది, పరిశుద్ధత లేకుండా ఏ ఒక్కరూ దేవుణ్ణి చూడలేరు. చూడలేరు అని అంటే ఆయన రాజ్యంలోనికి సమీపించడానికి కూడా ఏ ఒక్కరికి అధికారము లేదు. ఈరోజు మనము చేసిన భక్తి మూలాన, మనం చేసిన పుణ్య కార్యాల మూలాన క్రైస్తవులుగా చాలామంది అంటారు, నేను చాలా ప్రార్థన పరురాలండి, నేను పరలోకానికి వెళ్ళిపోతాను అంటారు. అది పొరపాటు. ఏ ఒక్కరు ప్రార్థన మూలాన పరలోకానికి వెళ్ళరు. నేను చాలా భక్తి పరురాలండి, అనేక మందికి ఆదరణగా అనేక మంది సువార్తను ప్రకటించాను, నేను దేవుని రాజ్యంలోనికి వెళ్ళిపోతాను. ఎందుకు తెలుసా? సువార్త చేయు పాదములు బహు సుందరములైనవని లేఖనాలు సెలవిస్తున్నాయి కదండి. నేను వారానికి మూడు రోజులు సువార్త చేశాను, అందుమూలాన నేను వెళ్ళిపోతాను అని చాలామంది మాట్లాడతాడు. వెళ్ళరుగాక వెళ్ళరు. పరిశుద్ధత లేకుండా ఏ ఒక్కరూ ప్రభువుని చూడరు. పరిశుద్ధత అనే ఆ కృప లేకుండా, పరిశుద్ధత అనే ఆ జీవితం లేకుండా, పరిశుద్ధత అనే ఆ నడవడిక, ఆ నడిపింపు, ఆ జీవిత విధానం లేకుండా ఏ ఒక్కరూ పరలోక రాజ్యానికి వెళ్ళటం పక్కన పెట్టండి, ప్రభువుని చూడనుగాక చూడరు, చూడలేరు. పరిశుద్ధత క్రైస్తవ జీవితంలో చాలా ప్రాముఖ్యం. ఈరోజు మన జీవితాలు పరిశుద్ధంగా ఉన్నాయా? ఈరోజు మన జీవితాలు దేవునికి అంగీకారంగా బ్రతుకుతున్నాయా? లేదా మనము లోకాన్ని విసర్జించిన వారు ఉన్నామా? లోకంలో కలిసిపోయిన వారు ఉన్నామా? లోకంలో కలిసిపోయిన వారు ఉంటే వింత వింత కోరికలు మనలో పుడతాయి. ఐగుప్తు నుంచి బయలుదేరినప్పుడు ఇశ్రాయేలీల్లో మిశ్రిత జనాంగం అని ఒకటి ఉంది. వీళ్ళెవరు అని అంటే వీళ్ళు ఇశ్రాయేలీలు కాదు, వీళ్ళు ఐగుప్తీయులు. కానీ దేవుడు ఇశ్రాయేలీల కోసం చేసిన గొప్ప కార్యాలు చూసి వీళ్ళు దేవుని సంఘములో చేర్చబడి ముందుకు కొనసాగిపోయిన వారు. ఆకలేస్తుంది అన్న వాళ్ళు వీరే, మాకు మాంసం కావాలి అన్న వాళ్ళు వీరే. ఎందుకు అని అంటే వీళ్ళకి అలవాటైంది ఐగుప్తులో. వీరు మిశ్రిత జనాంగం. వీరు ఐగుప్తులో ఉన్న కోరికలు చూస్తున్నారు, ఇటు ఇశ్రాయేలులో ఉన్న దేవుణ్ణి చూస్తున్నారు. ఈరోజు అనేక మంది పరిశుద్ధంగా బ్రతకలేకపోవడానికి గల కారణం వారు లోకంలోనూ ఉంటున్నారు, అలాగే సంఘంలోనూ ఉంటున్నారు. కానీ దేవుడు అంటాడు, లోకాన్ని విడిచిపెడితే మీరు పరిశుద్ధులు అవుతారు. మీరు పరిశుద్ధులు అయితేనే తప్ప ఏ ఒక్కడు క్రీస్తు అనే వేరొకడిని చూడలేరు. ఎన్ని భక్తి మార్గాలు క్రైస్తవులుగా మనం అనుసరించినా, ఎన్ని భక్తి విధానాలు క్రైస్తవులుగా మనం చేసినా సరే ఆ భక్తి పరలోక రాజ్యానికి తీసుకుని వెళ్ళదు. పరిశుద్ధత ఉండాలి. మన చూపులో పరిశుద్ధత ఉండాలి, మన మాటలలో పరిశుద్ధత ఉండాలి, మన ఆలోచనలో పరిశుద్ధత ఉండాలి, మన హృదయంలో కూడా పరిశుద్ధత ఉండాలి. పరిశుద్ధత ఉండాలి అని అంటే గత వారం చెప్పినట్లుగా పాపములో మనం నివ